Hi, hello, నమస్తే, welcome to Myra sister channel. Hi guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రెగ్యులర్గా స్కేటింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను.
డైలీ చూడడానికి
సో ఫస్ట్ టైం పిల్లలు, చిన్నపిల్లలు కానీ ఎవరైనా సరే యాక్టివిటీస్లో ఏదే ఏదో ఒక యాక్టివిటీ నేర్పించాలనుకునే వాళ్ళకి చిన్నపిల్లల్ని స్కేటింగ్ వీడియోస్, ఇదైతే ఇంటర్నేషనల్ కదా, సో స్కేటింగ్ నేర్పిస్తే మాత్రం చాలా బాగుంటుంది.
మనం చెయ్యి చెయ్యి అంటాం కన్నా వాళ్ళకి వాళ్ళకి ఫ్యాషన్ కనిపించాలి.
పిల్లలు ఆడుతుంటే మనకి చూస్తున్నా కూడా చాలా ముద్దుగా అనిపిస్తుంది.
వాళ్ళకి చెయ్యాలి చెయ్యాలి ఆ, ఆగరు.
నా వీడియోస్ అయితే ఫస్ట్ టైం నేర్చుకోవాలి లేదా పిల్లలకి నేర్పించాలి అనుకునే వాళ్ళకి మాత్రం కంపల్సరీ యూజ్ అవుతుంది.
ఉమ్.
సో ప్లీజ్ గైస్ చూడండి, వాచింగ్ my videos. మంచి మంచి వీడియోస్ వస్తాయి.
మా వాళ్ళు కూడా అదే కావచ్చు.
మా చిన్న పాప అయితే ఫోర్ ఇయర్స్ పాప, తను చాలా ఇష్టంగా నేర్చుకుంటుంది.
వద్దురా అంటే మురుకులు చేశాను నిన్న.
సో ప్లీజ్ ఎంకరేజ్.
పాల రెండు రెండు
మీకైతే నచ్చితే మాత్రం లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.
రెండు గంటలు కూర్చొని చేసిన, గట్టిగా వేసింది ఈరోజు.
Watching my videos and subscribe also. Thank you guys.
అది పెయిన్ అవుతుంది.
వద్దురా వద్దురా క్లాస్ ఉందిరా వద్దురా అని చెప్తూనే ఉన్నా. వినరు కదా.
మా వాళ్ళు మాక్సిమం ఈవినింగ్ టైంలో స్వీట్ కార్న్ తింటారు.
వాళ్ళు
Maximum sweet corn boiled.
అది
బో మా సామి పడ్డది.
పెయిన్ అనేది వస్తుంది.
అవునుగా, హాలిడేస్ ఎక్కువ వస్తే పిల్లలకి రాబుద్ది కూడా కాదు.
మా వాడు నన్ను బ్రేక్ తీసేయి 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 అని పెద్ద గోల. నించోండి.
మైరా రౌండ్ రౌండ్. మా మైరా బ్రేక్ కూడా ఏటో నేర్చుకుంది అప్పుడే.
నాకు అనిపించింది ఇంత తొందరగా ఎందుకు తీసుకున్నారు స్కేట్స్ అని.
మైరాకా ఆమె వినట్లేదు కదా.
ఆ ఈ రాక్షసి ఇప్పుడు వచ్చిన తర్వాత అదే అడుగుతుంది, అమ్మ నాకు కొనిస్తావా, నాకు కొనిస్తావా, ప్లీజ్ నాకు కొనిస్తావా.
ఆ, ఆ, మరి పాపం మా మైరా రోజు ఇంటి రోజు నా చ- ఇది పాస్ పాత వీడియోస్ ఒక రోజు తెలుసా, అమ్మ ప్లీజ్ నాకు కొనిపించచ్చు
మీరు అడగాల్సింది. ఆ హనీకి బ్లాక్ స్కేట్స్ తీసుకొని అవి మాకు వచ్చేటివేమో, షిఫ్ట్ అవ్వాల్సింది. సెకండ్ పాపకి అవి, థర్డ్ పాపకి ఇవి.
కదా. అవును, అట్లా ఆలోచించలేదు నిజానే.
అనవసరంగా తీసుకున్నారు అనిపించింది నాకు. ఎందుకంటే ఒకేసారి సిక్స్ థౌసండ్ టూ హండ్రెడ్ పెట్టింది కదా, ఆ బాధ ఇంకా ఉందన్నమాట నాకు.
అవును కరెక్టే, నిజానే మేము అట్లా ఆలోచించలేదు. మళ్ళీ మాస్టర్ చెప్పలేదు కదా, అవి రెండు సార్లు వీల్స్ చేంజ్ చేసింది తెలుసా.
మీరు ఎందుకంటే హనీ చాలా బాగా చేస్తుంది, సో మనము మేబీ ఆమె ఆ పొజిషన్ రావచ్చు, వచ్చింది అని నా ఇంటెన్షన్. ప్రొఫెషనల్ స్కేట్స్కి వచ్చింది అని.
అమ్మో ఇప్పుడు ఇప్పుడు అట్లా అంటే కొనిపియమ్మ కొనిపియమ్మ అంటది.
అది మీరు పర్సనల్ గా సార్తో డిస్కస్ చేయాలి వీళ్ళ ముందు.
ఉమ్, అవును.
అట్లాంటి మంచి పనులు చేయకూడదు వీళ్ళ ముందు.
ఆ, ఒకరు అవి నార్మల్ స్కే
అది ఒకేసారి అడిగి పెట్టుకొని మన కెపాసిటీ ఉన్నప్పుడు మనం చూడొచ్చు.
ఆ,
అది ప్రాక్టీస్ చేసినప్పుడు చేసి.
ఇవి నార్మల్స్ ఇంతకు ముందు ఉన్నాయి కదా ఫోర్ వీల్స్వి ఐరన్వి, అవి అనితో పాటు అప్పుడు జూనియర్స్ చాలా మంది హాలిడేస్ కదా, జూనియర్స్ అమ్మతో పాటు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే
ఈమెతో పాటు వచ్చిన ఒక ఒక బాబుకి అవి బ్లాక్ తీసుకొచ్చుకున్నాడు. ఇవే తెచ్చుకునే వరకు కథం వాడిని చూసి ఏడ్చుకుంటూ ఉరుకొచ్చింది.
ఓకే కావాలని
నాకన్నా ము- ఆ, వా- నాకన్నా వాడు ఫాస్ట్గా చేయడు, వాడు కొత్తగా తెచ్చుకున్నాడు, నువ్వు నాకు కొనిపించలేదని ఏడ్చుకుంటూ ఉరుకొచ్చింది. ఇక నెక్స్ట్ డే పోయి కొన్నాం అమ్మ, ఇంకా నెక్స్ట్ డేనే
మావాడు అమ్మ నాకు ఇంకా బ్లాక్ షూస్ ఎప్పుడు వస్తాయి, నాకు ప్రొఫెషనల్ స్కేట్స్ ఎప్పుడు వస్తాయి, ఇదే గోల.
ట్వంటీ టూ థౌజండ్ అంట తెలుసా.
అరే నువ్వు పోబట్టి టూ మంత్స్ కూడా అవ్వట్లేదురా, ఏంట్రా అప్పుడే ప్రొఫెషనల్ స్కేట్స్ అది ఇది అంటావు, పిచ్చా నీకేమైనా?
నిన్న నేను లైవ్ పెట్టినప్పుడు జైపూర్ నుంచి ఒక బాబు ఉంటాడు, వాడు కూడా స్కేటరే.
మైండ్ వాడు.
వాడు ఫైవ్ మంత్స్ అవుతుంది అంట నేర్చుకొని. వాళ్ళ డాడీ వాడికి ప్రొఫెషనల్ వాడు వాళ్ళు వాళ్ళ డాడీ చార్జ్ చేస్తాడు నాకు లైవ్ పెట్టినప్పుడు.
ఓ అదే అదే
ఆ, హాయ్ బా- అనుకుంటా మైరా మై అందరూ అందరికి మైరా గారు అంటే ఇష్టం, హాయ్ మైరా అనుకుంటా.
ఆహా.
నెమ్మదిగా చేయనా నెమ్మదిగా. అయితే నేను మా బాబుకి ప్రొఫెషనల్ స్కేట్స్ కొన్నా అంటే ఆ చూ నేను చూసిన ఆరెంజ్ కలర్వి నేను ట్వంటీ టూ థౌజండ్ పెడితే నేను టూ థౌజండ్ టూ హండ్రెడ్ అంత తక్కువ, నేను సున్నాలు సరిగ్గా చూడలేదు, జీరోస్.
ఓకే కదా మూడు
నాకు మస్తుగా. ఇంకా రోజా యూట్యూబ్లో పెట్టిన రోజా అని
ఆ, మా ఓకైతే అసలు ఎంత ఎక్సైట్మెంట్ ఇట్లాంటి వాళ్ళు ఉంటాయి.
రోజా అంటారు.
ఇప్పుడు అప్డేట్ అయ్యారు కదా జనాలు. కన్నమ్మ హ్యాండ్స్ లైక్
అందుకే
ఇన్నిగనం లైవ్ పెడుతుంది మంచిగా, ఇంటర్నేషనల్ టోర్నమెంట్ అయితుంటే వెళ్ళలేదేంది అనిపించింది నాకు.
ఆ, నేను అందుకే తెలుసా అందుకే రాలేదు. వీళ్ళ డాడీ వచ్చినాడు, నేను రాలేదు.
పిల్లలకి చూపిద్దామని నాకు అనిపించిందిలే, కానీ ఎట్లా అంటే మళ్ళీ వెదర్ కండిషన్ కూడా అంతంత లేదు, ఎందుకు లేదు ఉందనిలే హాయిగా అని చెప్పి ఇంక అట్లే వచ్చేసే.
అవును, ఆ, అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తుర్రు,
అవును మధ్యలో మధ్యలో వస్తున్నాయి.
పోతుంటది కదా వాళ్ళకి.
అవును
అంతే, ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకే ఉంటారు, సెకండ్ నుంచి ఎవరు ఉండరు.
మా బుడ్డిదానికి ఎవరు లేరు. ఏంటి నో వాటర్ ప్లీజ్. ఇంటికి వెళ్ళాక నీ ఇష్టం ఉన్నంత తాగొచ్చు. ఇక్కడ వచ్చిందనుకో ఏడ చేస్తాం తాగేస్తే ఎక్కడికి వెళ్తావు ఈడ?
అవును, నేను కూడా అదే చెప్తా మా పిల్లలకైతే.
మరి ఇంటికి వెళ్ళాక తాగు. ఇగో ఇది హనీ అక్కది, నేను నీకు పెడతాను చేతికి. వన్ టూ కొట్టావా? వన్ టూ త్రీ చెప్పు. ఇంకా టెన్ వరకు చెప్పాలి. సిక్స్ ఇంకా చెప్పు. సెవెన్ ఇంకా వచ్చి కొట్టేశాను కొట్టేశాను.
ఏం చేపిస్తున్నాడు మాస్టర్? మా ఈ మాస్టర్లు చేతిలో కట్టుంటే కొడతారు, చేతిలో కట్టుంటే వేస్తారు.
హాకీలో జాయిన్ చేద్దామంటే మన ఉందా?
ఉంది ఆ స్టిక్స్ కోసం వెయిటింగ్ అంతే. అది మళ్ళీ ఇప్పుడు థర్టీ థౌసండ్ ఇద్దరు, మళ్ళీ ఒకరు పెడితే ఒకరు ఏడుస్తారు కదా మా వాళ్ళు. ఇద్దరు కొనాలంటే థర్టీ థౌసండ్
ఫిఫ్టీన్ థౌసండ్ ఆ కిట్ అది
సిక్స్ ఆహా ఓన్లీ అదే ఆ స్టిక్కే
స్టిక్కేనా? ఏంది ఏమైంది? రన్నింగ్ చేస్తావా? ఇప్పుడు ఈమె కిట్ అంతా బయట కొనాలి. అయితే నేను ఈమె ట్రైనింగ్ ఇవ్వాలంటే
అంతే.
వీళ్ళే లేవా? వాళ్ళకి ఇచ్చేసారా? అనవసరంగా డబ్బులు పోతాయి. మైరా ఏందిరా ఇది?
అది అక్కదిరా, నీది కాదు. ఇగో నీది, ఇదిగో
నాన్న రాదు.
నీదనుకుని వచ్చినా, నీది కాదులేపో.
పో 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 మైరా, రన్ రన్ రన్. ఇప్పుడు ముగ్గురికి ఫీజు పే చేస్తున్నావా?
వాళ్ళిద్దరు చేసిన ఇంకా ఈమె చేయలేదు. ఈయన ఈమెకి మాస్టర్తో మాట్లాడాలి.
టూ థౌజండ్ వేస్తున్నారా? మైరా ఇంట్లో ఖాళీ అయిపోయింది.
అంటే మాట్లాడదాం కొంచెం తగ్గించమని చెప్పి, చిన్నపిల్ల అంటే ఏజ్ని బట్టి కూడా ఉన్నాయి కదా, అందుకే అడుగుదామని మాట్లాడాలి ఒకరు అంతే.
అవును, అంటే ఈ మంతే కదా జాయిన్. సోనాక్షి నేను కొట్టేస్తా సోనాక్షి, చెప్తున్నా జుట్టు పీక.
సోనాక్షి ఆ పేరు బాగుంది. ఇంకొక వామ్మ వస్తుంది, వాళ్ళ పిల్లల పేరు కూడా భలే ఉన్నాయి.
గుర్తు రావట్లేదు, వాళ్ళు పెట్టుకుంది ఆమె పేర్లు.
వా అవును, అవి మన ట్రెడిషనల్ నేమ్స్ అవి.
కైవల్య.
కైవల్య, అవును. చిన్న పాప పేరు కైవల్య.
కైవల్య. ఆ,
ప్రతుల్య పెద్ద పిల్ల పేరు.
అదే బా- నాకు పేర్లు పిలుస్తుంది మంచిగా అనిపించి అడిగినా నేను.
ప్రతుల్య, చిన్న అమ్మాయి కైవల్య. ఇంట్రెస్ట్ ఉంటే ఒకలాగా ఉంటుంది, ఇంట్రెస్ట్ లేదు నేర్చుకోరా అంటే అక్క ఏం చేస్తామో నేను కూడా అదే చేయాలి.
అవును, కానీ హనీని ఫాలో అవుతాడు. నేను మా- నేను బాగా హనీ వెనక అవుతాడు మళ్ళీ మంచి.
స్టార్టింగ్ లో కొన్ని డేస్ ఈ అమ్మాయి రాలేదు, వేణు వేణు హాసిని రాలేదు, హనీయే ఫస్ట్ వెళ్ళింది.
అవును.
అయితే చూడు అక్క ఎంత బాగా చేస్తుంది, అక్కని చూసి నేర్చుకోరా, అక్కని చూసి నేర్చుకోరా. వీడు వచ్చి కొత్తలో అక్కని చూసి నేర్చుకోరా అంటే అక్క పెట్టుకోవట్లే కదా, నేను పెట్టాను అట్లా.
మా రెండో మా చిన్న బా బాగుంటది జాగ్రత్త, ఎందుకంటే నా దెబ్బ తగిలితే తట్టుకోలేదు.
అదే వాళ్ళ మమ్మీ కూడా అన్నా, ఇప్పుడు ఒక స్మైల్ ఫేస్ పెట్టింది ఇంతవరకు చూడలే నేను. నన్ను అంత సరిగా జుట్టు పీకకు. మా వాడు ఫస్ట్ ఏడుస్తాడు, ఏడ్చినాకనే మాట్లాడతాడు.
మా మొయర సాన్వి లెక్క ఉన్నట్టు.
కానీ ఇంకా భాగ్యలత దగ్గర ఉన్న దాంట్లో అయితే ఒకసారి పడిపోతాడు. అది చూడు అక్క వాళ్ళు అట్లా అంటే ఇంత మంచిగా నీట్గా హెయిర్ కట్ చేయించుకుంటారు కదా మేము.
టెన్త్ తర్వాత అప్పుడు వాళ్ళకి
డ్యాన్స్ డ్యాన్స్ డ్యాన్స్
ఫ్యాషన్ కనిపించాలి.
డిఫరెన్స్ కనిపించాలి.
నిన్ను తీయాలా?
ఇంకా జరిగించండి, ఇంకా జరిగించండి. డాన్స్ అదేనా?
అప్పుడు మైరా తీసేది, ఇప్పుడు నిన్ను తీస్తున్నా.
భరతనాట్యం స్టెప్ చేయి, భరతనాట్యం స్టెప్ చేయి. ఎందుకు అట్లా భరతనాట్యం స్టెప్స్ చేయి? మీ నాన్న నేర్పించింది కదా నీకు. ఎగరడం ఒకటేనా?
నన్ను తీస్తున్నా చూస్తుంది మైరా, నిన్నే తీస్తున్నారా?
కోపం కూడా వస్తుంది, ఇంటికి పోయినాక కూడా నేను అడుగుతుంది,
నన్ను ఎందుకు తీయలేదమ్మా అంటది.
అమ్మ ఎందుకు తీసారు, నన్ను తీయలేదు.
ఏ అట్లా అంటారు, అట్లా అనరు. ఆహా, ఆ మాటలు రావు పాపం వీళ్ళకి. వాళ్ళని చూసుకుంటారు కానీ వీళ్ళెందుకు వాళ్ళు ఎందుకు అని అడగరు.
మా డాన్స్ చేయాలి.
మన గోపికమ్మ వేషం వేసుకున్నావురా సోనాక్షి? వేసుకున్నావు?
వేసిందిగా.
చూసినా నేను స్టేటస్లో, అదే పిక్లో పెట్టిరు కదా, డీపీ డీపీలో చూసిన.
డిపి డిపి టూ గెటప్స్ వేసుకుంది
బుడ్డానికి అది కూడా మా పిల్లలకి పాత బట్టలు అయ్యి. మా హాని ఫైవ్ ఇయర్స్ మా హాని ఫైవ్ ఇయర్స్ అప్పుడు డ్రెస్ అది మా మైరాకేసింది.
మొన్న వేసారుగా. No jump.
Fast fast fast. కొంచెం బ్యాక్ పోవాలి, సగమే వస్తున్నావు. ఫుల్గా రావాలంటే కొంచెం బ్యాక్, కొంచెం.
ఎంక జరుగు, ఎంక జరుగు.
నేనే జరుగుతలే. బా పడ్డాడు.
ఎంక జరిగింది, ఎంక జరిగింది.
మైరా మాస్టర్తో ఆడుతుంది.
వీడియో తీయాలా? తీస్తా, నేను తీస్తా, నేను తీస్తా. నువ్వు మంచిగా చేస్తే తీస్తా, మరి నువ్వు చెయ్యట్లేదు కదా.
తీస్తాగరా
ఆంటీ తీస్తుంది, నువ్వు బాగా
మధ్యలో మైరా తీయకపోతే నాతో గొడవ పెట్టుకుంటుంది రా, తీస్తున్నాగు.
అది ఒకటే స్టెప్ చేస్తున్నావు.
వచ్చింది వీడియో. అక్కడ స్కేల్ ఏడు పెట్టినావా? అక్కడ స్కేల్ ఏది? అక్కడ స్కేల్ ఏది? మన బ్యాగ్లో పెట్టినావా? అక్క కొడుతుంది, అక్క కొడుతుంది. అక్క అక్కలు కదా. నీకు కొనిస్తాను షాప్, నీకు కొనిస్తాను షాప్. ఇదో నీ వీడియో చూడు. వీడియో
క్లాస్ అయిపోయింది.
అయిపోయిందా?
వాటర్ బ్రేకా? క్లాస్ అయిపోయింది. వాటర్ బ్రేకా? ఇంకే స్టార్ట్.
ముందుకు రావద్దు.
సూపర్గా వేయాలి.
ఆంటీని చూడు, ఆంటీని చూడు.
దగ్గరకు రా నాన్న, కొంచెం దగ్గరకు రా. ఈ పాటికి మా సాన్వి అయితే మస్తు వేస్తుంది,
బాగా నేర్చుకోవాలి.
మా రెండో బాగా వేస్తుంది.
ట్రెడిషనల్ సాంగ్స్ మంచిగా అనిపిస్తాయి.
ఆగరా చిట్టిగా.
ఆంటీ మొత్తం వీడియోలు వస్తాయి ఇక రావు. ఈ మధ్య తీయట్లేదు ఇంకా మీ నెంబర్ తీసుకున్నా కానీ.
అవునా? ఫోన్లో మెమరీ ఎక్కువగా అట్లే నేను ఎప్పుడెప్పుడు డిలీట్ చేసేస్తా, లేకపోతే నా ఫోన్ మెమరీ చాలా అవుతుంది.
ఈమె డాన్స్ క్లాస్లో జాయిన్ చేయాలని ఉంది, ఇంట్రెస్ట్ బాగుంది.
క్లాస్కెలా క్లాస్కెలా మా వాళ్ళు క్లాసికల్ వద్దు అంటున్నారు. నేను ఈవెన్ ఒక సిక్స్ మంత్స్ అయినా నేర్చుకోడరా.
ఏదైనా పర్లేదు కానీ ఒక వాడిని కూడా ఒక సిక్స్ మంత్స్ పంపించా, అట్లీస్ట్ ఒక బేస్ అన్న వస్తుంది.
అవును అవును.
కానీ పంపించాలి.
అవును, అని రావాలి.
ఏంది? అయ్యో, ఆమె అట్లా అనుకుందా? ఓకే. డ్రెస్ టైట్ అనుకు మరి వెళ్ళు.
వాళ్ళు వస్తున్నారు కదా అడ్డం వాళ్ళ ఆమెకి.
పెట్టుకో, ఏం కావాలి
ఓహో, లాస్ట్ సెవెన్ ల్యాప్సా?
నీకు? స్వెటర్ వేసినా కదా, మస్తు దోమలు వస్తున్నాయి నాకు కొంచెము. చిత్తలి ఇది వేసుకో.
అందుకే మా మైరా స్వెటర్ వేసుకొచ్చుకుంది.
ఇగో చేతులకు అన్ని వచ్చేసినాయి ఆల్రెడీ.
వీళ్ళు
సింగిల్ షాట్ అయినా సరే కానీ అట్లా వెళ్ళిపోవాలి. టైం డిసైడ్ చేస్తుంది ఇక.
స్టార్ట్ అయిందా? అక్క వాళ్ళు వస్తారు, అక్క వాళ్ళు వస్తారు, రా రా రా.
మీరు సార్ని అడిగినాకే తీసుకున్నారా మైరాకి?
ఆ, ఆ.